Hello guys, welcome to Sri Learners YouTube channel. ఇవాళ నాది బర్త్డే కాబట్టి అందుకనే గుడి దగ్గర పేదోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సాయం చేయడానికి వెళ్తున్నాం. ఇది
అంటే మా అత్తయ్య గారు పులిహార చేశారనమాట. పులిహార చిన్న చిన్న ప్యాకెట్స్‌లో కట్ చేసి, ప్యాకింగ్ చేసి అవి ఇప్పుడు బర్త్‌డే చేయకపోతే ఫీల్ అయితారు కదా గుండుగాళ్ళు.
గుండు బస్.
అసలే వామ్మో పీక్క తినేస్తారు. ఇంక కనీసం ఇట్లా చేస్తే అన్నా నా కొడుక్కి కొంచెము హ్యాపీగా ఉంటదని చెప్పననేసి అసలే దానకర్ణుడనమాట నా కొడుకు. హ్మ్. ఎంత దానకర్ణుడంటే తనకు లేకపోయినా పర్లేదు, పంచేసుకోవాలి అందరికి. అంత దానకర్ణుడు. అందుకని చెప్పనని వాడి హ్యాపీనెస్ కోసం అని చెప్పనని ఇలా ప్లాన్ చేశామనమాట. ఈ ప్లానింగ్ వచ్చేసి మా అత్తయ్య గారు, నేను, ఇంకా మా వదిన వాళ్ళు అందరం కలిసి అనుకున్నాము.
ఇది చూడండి మా అమ్మ.
వీడికి ఇవాళే చెప్పాము. ఇవాల్టి వరకు వీడికి ఈ విషయం తెలీదు.
తెలీదు.
కానీ పిచ్చ తిట్లు తిట్టుకున్నాడు, నా బర్త్‌డే కేక్ కటింగ్ కూడా చేయట్లేదని. కానీ తీరా ఈ విషయం చెప్పాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయండి. అండ్ ఇవాళ నా కొడుకు బర్త్‌డే రోజు ఎక్కడెక్కడికి వెళ్తున్నాం అనేది కూడా నేను వీడియో తీస్తాను.
ఉండు ఉండు ఉండు, నా పళ్ళు తెల్ల తెల్ల మెరిసిపోతున్నాయి కదా.
నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేనేదో మంచి పని చేస్తున్నాను, నన్ను అందరూ సపోర్ట్ చేయండి అని డప్పు కొట్టుకొని చెప్పుకోవడం అయితే కాదండి. ఎందుకంటే ఇలాంటి చిన్న హెల్ప్ చేయడం వల్ల ఇటు మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అటు హెల్ప్ తీసుకున్న వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఫుడ్ ప్యాకెట్స్ తీసుకున్న తర్వాత నా కొడుకుని అందరూ బ్లెస్ చేస్తుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. నా కొడుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తన బర్త్డే రోజు తను కేక్ కటింగ్ చేయించినా అంత హ్యాపీగా ఫీల్ అవ్వడేమో, ఇలా ఫుడ్ ప్యాకెట్స్ని సప్లై చేసేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళందరూ ఆశీర్వదిస్తుంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా నేను ఒక చిన్న చిన్న క్లిప్స్, 3 క్లిప్స్ మాత్రమే తీశాను. కానీ మేము దగ్గర దగ్గర ఒక 10 మెంబర్స్ వరకు మేము పులిహార చేసి పులిహార ప్యాకెట్స్ ఇచ్చామన్నమాట. మీరు అనుకోవచ్చు జస్ట్ పులిహార ప్యాకెట్లు ఇచ్చి ఇంతగానో ఓవర్ చేస్తున్నారని, కానీ బిర్యానీ పెట్టిన దానికన్నా మన ఇంట్లో మనం స్వయంగా వంట చేసి పంచిందైతే ఇంకా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందండి. ఆ తర్వాత నేరుగా వాడి స్కూల్కి వెళ్ళిపోయాము. స్కూల్లో పిల్లలందరికీ చాక్లెట్స్ ఇచ్చాము, టీచర్స్కి స్వీట్స్ ఇచ్చాము. వాడు అదే విషయం చెప్తున్నాడు. వాడి వాయిస్ చాలా స్లోగా వస్తుందని నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత మేము ఈవినింగ్ మధ్యాహ్నం మూవీ ప్లాన్ వేసుకున్నాం అనమాట. ఏ మూవీకి వెళ్ళామంటే,
అండ్ స్కూల్ నుంచి వచ్చాక మా బాబు నేను ఇంటికి వచ్చి లంచ్ చేసామన్నమాట. లంచ్ చేసిన వెంటనే మేము Kalki movie కి వెళ్ళాము. అడిగాడు మా వాడు, మా Kalki movie కి వెళ్దామా అని. ఇంకా ఈ Kalki movie వచ్చేసి ఎలా ఉంది అంటే, ఒక మాటలో చెప్పాలి అంటే లేటెస్ట్ మహాభారతం, మోడర్న్ మహాభారతం ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య మనకి ఆదిపురుష్ వచ్చింది కదా, కొంచెం అంటే మోడర్న్ రామాయణం ఎలా ఉంటుందో ఈ కల్కి కూడా మోడర్న్ మహాభారతం లాగా ఉంటుందన్నమాట. అంటే మహాభారతం అంటే నెక్స్ట్ జనరేషన్లో అంటే కల్కి అవతారం ఎలా పుట్టబోతుంది అన్న దాని గురించి మన పురాణాల్లో మనకి ఒక అవగాహన అనేది ఉందన్నమాట. దాన్నే ఈ డైరెక్టర్ ఎలా తీశారు అంటే మోడర్న్ అంటే ముందు ముందు ఫ్యూచర్లో మ్యాక్సిమం టెక్నాలజీనే ఉంటుంది కదా, అలా టెక్నాలజీ ఉన్న వరల్డ్లో ఈ కల్కి అవతారం వస్తే ఎలా ఉంటుంది అనేదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని డైరెక్టర్ గారి ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. నాకు అర్థమైన దాన్ని బట్టి మా వాడికైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఎందుకంటే ఆ మూవీ చూస్తుంటే వాడికి ఫోన్లో వీడియో గేమ్ ఆడుతున్నట్టు అనిపించింది అనమాట. చాలా ప్రభాస్ అయితే ఎలా ఉన్నాడు అంటే పూర్వకాలం పెద్ద పెద్ద రాజులు మనకి ఫిజిక్ అట్లాంటిది ఎట్లా చూపిస్తారు సేమ్ యాజ్ it is అలానే ఉందన్నమాట. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ఇంకా లాస్ట్ ముప్పావు గంట మాత్రం సినిమా మాత్రం కళ్ళు కూడా తిప్పేంత ఇదిగా, అంటే కళ్ళు కూడా తిప్పలేనంత ఇదిగా ఉందన్నమాట. అంత బాగుంది మూవీ. అంటే మా వాడికి బాగా నచ్చేసింది అనమాట. ఎందుకంటే కొంచెం గేమ్ జోన్లో గేమ్స్ ఆడితే ఎలా ఉంటుందో ఫోన్లో అలా ఉంది. వాడైతే అమ్మ నేను గేమ్స్ ఆడుతున్నట్టే ఉంది అని చెప్పాడు.
నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక్క మా వరకే కాకుండా ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ నా కొడుక్కి చేరాలని, వాడు మంచిగా ఎదగాలని ఒక తల్లిగా కోరుకుంటున్నాను.
హ్యాపీయా?
Happy full.
ఎక్కడెక్కడ తిరిగాం?
ఫస్ట్ సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఇటు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి అన్నదానం చేశాం. అదైతే నాకు ఫుల్ నచ్చేసింది. అదైతే నాకు ఫుల్ నచ్చేసింది. చెప్పాలంటే లైఫ్లో మర్చిపోలేనిది నిజంగా చేస్తున్నా.